నాణ్యతకు మారుపేరుగా నిలిచిన వికారాబాద్లోని ఎంఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్. వికారాబాద్ పట్టణంలో గత 20 సంవత్సరాల నుండి బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్లో అనుభవజ్ఞులు ఎంఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్. వికారాబాద్ ప్రాంతంలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో కూడా ప్రజల మన్ననలు పొందుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ నమ్మకానికి నాణ్యతకు మారుపేరుగా మారిన ఎంఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ వారు ఇప్పటి వరకు అనేక ప్రాజెక్టులు చేపట్టి విజయవంతమయ్యారు. ఎంఎన్ఆర్ కన్స్ట్రక్షన్ వారి నుండి ప్రారంభమైన నూతన ప్రాజెక్టు వికారాబాద్ సత్యభారతి ఫంక్షన్ హాల్ ఎదురుగా ప్రారంభమైంది. ప్లాట్లు అమ్మకానికి గలవు. కొన్ని ప్లాట్లు అమ్ముడుపోగా మరికొన్ని ప్లాట్లు అమ్మకానికి ఉన్నవి. ఆసక్తి కలవారు అనంతగిరి రోడ్డులోని ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసు పక్కన ఉన్న ఎంఎన్ఆర్ కన్స్ట్రక్షన్ కార్యాలయంలో సంప్రదించగలరు. సత్యభారతి ఫంక్షన్ హాల్ పక్కన ఉన్న ఎంఎన్ఆర్ గోల్డెన్ హైట్లో కొన్ని ప్లాట్లు అమ్మకానికి గలవు. ఒక్కొక్క ప్లాట్ విస్తీర్ణం 900 స్క్వేర్ ఫీట్ కలవు. అందులో స్క్వేర్ ఫీట్ 4200 నుండి ప్రారంభమవుతుంది. ఇవే కాక బిల్డింగ్ నిర్మాణానికి ఎంఎన్ఆర్ కన్స్ట్రక్షన్ నాణ్యతలో పెట్టింది పేరు. ఈ కన్స్ట్రక్షన్ కంపెనీ వారు ప్రాజెక్టు చేపట్టడానికి అంగీకరిస్తే అనుకున్న సమయానికి పూర్తి చేసి ఇవ్వగలరు. సంప్రదించాల్సిన చిరునామా MNR constructions and builders, Mohammed Nazeer Ahmed. Phone number 9550520057 మరియు 7702830282.